ఫ్రెండ్స్, ఇప్పుడే అందిన వార్త, sbi బ్యాంకు నుండి పెన్షన్లు జీతాలు తీసుకునే వారికి శుభవార్త, అదిరిపోయే శుభవార్త. ఈరోజు ఈ వీడియోలో దీనికి సంబంధించిన ముఖ్యమైన సమాచారం గురించి తెలుసుకుందాం. sbi బ్రాంచ్ బ్యాంక్ ఎవరైతే వాడుతున్నారో వారందరికీ ఈ విషయం గురించి ఇప్పటివరకు తెలియకపోవచ్చు. ఎవరైనా మొట్టమొదటిసారిగా మన ఛానల్ని చూస్తున్నట్లయితే లైక్ చేయండి, చూసిన వెంటనే షేర్ చేయండి, అదేవిధంగా ప్రతి ఒక్కరూ కామెంట్ చేయండి. అదేవిధంగా సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్ ఆన్లో పెట్టడం వల్ల తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం నుంచి కానీ, ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వం నుంచి కానీ, కేంద్ర ప్రభుత్వం నుంచి కానీ ప్రభుత్వాలు ప్రవేశపెట్టే వినూత్నమైన ప్రజా సంక్షేమ పథకాలను ఎప్పటికప్పుడు సమయానుసారంగా, నిర్దిష్టానుసారంగా లోపభూయిష్టమైన సమాచారంతో మీ ముందుకు తీసుకొని రావడం జరుగుతుంది. ఇక వివరాల్లోకి అయితే వెళ్ళిపోదాం. sbi బ్రాంచ్ వాడుతున్నటువంటి ఉద్యోగులందరికీ తెలియ తెలియని నాలుగు విషయాల గురించి ప్రభుత్వం వీడియోల ద్వారా విడుదల చేస్తుంది. పబ్లిక్ అకౌంటెంట్ సబ్సిడీ కింద ఇరవై లక్షల రూపాయల వరకు, డెబిట్ కార్డ్, క్రెడిట్ కార్డ్ కింద పది లక్షల రూపాయల వరకు, మిగతా పథకం కింద ముప్పై లక్షల రూపాయల వరకు, దాదాపు యాభై లక్షల రూపాయల వరకు sbi బ్యాంక్ అనేది ఉద్యోగులకు కల్పించడం అయితే జరుగుతుంది. దీనికోసం ప్రభుత్వం ఖాతాలను నాలుగు స్లాబులుగా విడగొట్టడం జరిగింది. మొదటి స్లాబ్ వచ్చేసి పది నుంచి ఇరవై ఐదు లక్షల ఆదాయం కలిగిన వారిని సిల్వర్ స్లాబ్గా, ఇరవై ఐదు నుంచి యాభై లక్షల వరకు ఆదాయం కలిగిన వారిని గోల్డ్ స్లాబ్గా, యాభై లక్షల నుంచి డెబ్బై ఐదు వంద లక్షల వరకు కలిగిన ఆదాయం కలిగిన వారిని డైమండ్ స్లాబ్గా, వంద లక్షల నుంచి పైగా ఎవరికైతే అనగా ఒక లక్ష పైన ఎవరికైతే ఆదాయం కలిగిందో వారందరినీ ప్లాటినం స్లాబ్గా విడుదల చేయడం అయితే జరిగింది. వీరందరికీ కూడా కేంద్ర ప్రభుత్వం నుంచి అమల్లో ఉన్నటువంటి పథకాలను, క్రీ స్కీమ్లను, డబ్బుల పంపిణీ కార్యక్రమాన్ని.